హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు నేను మీకు Junnu చేసి చూపిస్తాను. మాకు తెలిసిన వాళ్ళు Junnu పాలు ఇచ్చారనమాట. ముందుగా ఈ పాలను కొలుచుకోవాలన్నమాట. ఒక గ్లాస్ తీసుకొని, ఒక గ్లాసుడు ఉన్నాయి, ఇంక కొన్ని మిగిలాయి. జస్ట్ చాలా ఒక 2 or 3 spoons వరకు ఈ పాలను ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ మిగిలిన కొన్ని పాలను కూడా ఇందులోనే వేసేసుకుందాం. ఎన్ని ఉన్నాయో చూద్దాం ఫస్ట్. చాలా కొన్ని ఉన్నాయి, ఒక 2 స్పూన్లు ఉంటాయి కావచ్చు. ఇదే గ్లాస్తో నార్మల్ పాలను కూడా కొలుచుకోవాలి. ఈ పాలను కూడా ఇదే గిన్నెలోకి వేసుకోవాలి. Junnu పాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కదా, ఇవి కూడా అంతే పోసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏమీ అవ్వదు, కానీ ఇలా కొలిచి తీసుకున్న ఈ పాలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోకలి తీసుకొని ఇందులోకి ఒక 5-6 మిరియాలు, ఒక 2-3 వరకు ఇలాచీలను వేసుకోవాలి. వీటిని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న ఈ పొడిని ఈ పాలల్లోకి వేసుకోవాలి. అలాగే ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నామో ఆ గ్లాస్తో 3/4 గ్లాస్ వరకు బెల్లం తీసుకున్నాను, తురిమిన బెల్లం. ఆ బెల్లాన్ని కూడా పాలల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం ఈ పాలల్లో కరిగే వరకు కలుపుకుంటూ కరగనివ్వాలి. మీరు స్వీట్ ఎక్కువ తినగలిగితే ఒక గ్లాస్ బెల్లమైనా వేసుకోవచ్చు. మేము స్వీట్ ఎక్కువగా తినం కాబట్టి నేను 3/4 గ్లాస్ బెల్లం మాత్రమే వేశాను. ఈ బెల్లం అంతా పూర్తిగా కరిగిపోవాలన్నమాట. పాలల్లో బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇలా పెద్ద గిన్నె ఒకటి తీసుకొని ఇందులోకి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో ఒక స్టాండ్ కూడా పెట్టేసుకోవాలి. ఇది ముందుగానే బెల్లం కరగడానికి ముందే పెట్టేసుకొని వేడి నీళ్ళలో కూడా పెట్టుకోవచ్చు, కానీ పెట్టేప్పుడు చెయ్యి కాలుతుంది, అందుకే నేను చల్లటి వాటర్లోనే పెడుతున్నాను. ఈ గిన్నెను ఈ స్టాండ్ పైన పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి.
ఒక 5 నిమిషాల వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 5 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో ఒక 40-45 నిమిషాల వరకు కుక్ అవ్వనివ్వాలి నిదానంగా. ఈ పాల పైన మూత పెట్టేసుకోవాలి. అలాగే ఈ గిన్నె పైన కూడా మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. మొత్తం హై ఫ్లేమ్లో 5 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో 45 మినిట్స్, మొత్తం కలిసి 50 మినిట్స్ అయితే అయ్యింది. ఒకసారి చెక్ చేసుకుందాం కుక్ అయిందో లేదో. చూస్తూ ఉంటే చక్కగా కుక్ అయినట్టే ఉంది. ఒకసారి నైఫ్తో చెక్ చేసుకుందాం. తేమ అనిపించట్లేదు కానీ కాస్త కదులుతున్నట్టుగా ఉంది, ఉడికింది. కాకపోతే ఇంకొక 5 మినిట్స్ పెడదాం, కాస్త గట్టి పడుతుంది. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే Junnu రెడీ అయినట్టే. 5 మినిట్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని Junnu గిన్నెని తీసి బయట పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ Junnu గిన్నె Junnu పూర్తిగా రూమ్ టెంపరేచర్లోకి రావాలన్నమాట. చల్లారిన తర్వాత చూపిస్తాను. Junnu పూర్తిగా చల్లారింది. నేను జున్నుని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయట్లేను, ఇందులో నుండే సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీ అయిన Junnu రెడీ. వావ్, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, స్వీట్ స్మెల్. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ Junnu. మీకు కూడా Junnu పాలు అవైలబుల్గా ఉంటే మీరు కూడా ఇలా జున్నుని ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా హెల్దీ ఈ Junnu. మీకు నా ఈ Junnu రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.